అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 2వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం అండి. వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకు విజయం అనేది వచ్చింది, అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి అండి మీరు వచ్చేసరికి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా మనం వచ్చేసరికి ఏంటంటే నక్షత్రం పరంగా గెలిచే చూసుకుంటే కనుక ఈరోజు వచ్చేసరికి మనకు రెండు నక్షత్రాలు నడుస్తూ ఉండేది. ఒకటి వచ్చేసరికి ఉత్తర నక్షత్రం. ఇది వచ్చేసరికి మధ్యాహ్నం 12:59 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కాక అనేది కోడి డేగ పింగళ మీద విజయం సాధిస్తుంది. అలాగే తెల్ల బూరల డేగ వచ్చేసరికి నల్ల సవల మీద విజయం సాధిస్తుంది. కోడి అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. అలాగే తెలుపు పోయిన డేగ వచ్చేసరికి డేగ తెల్ల చెంపల డేగ మీద విజయం సాధిస్తుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఉత్తర నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. ఇదైతే మనకి మధ్యాహ్నం 12:59 వరకు అయితే నడుస్తూ ఉండేది. మనకి మధ్యాహ్నం 12:59 తర్వాత నుంచి మనకి ఈ హస్త నక్షత్రం నడుస్తూ ఉండేది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పింగళ అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. నెమల అనేది ఎర్రపొడ కోడి మీద విజయం సాధిస్తుంది. అలాగే డాగ్ అనేది పింగళ నల్లసోల మీద విజయం సాధిస్తుంది. అలాగే పసింగల కోడి వచ్చేసరికి నెమల మీద విజయం సాధిస్తుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి. ఈ రోజు అయితే మనకి రెండు నక్షత్రాలు నడుస్తూ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. మనకు వచ్చేసరికి ఏంటంటే మొదటి నక్షత్రం ఉత్తర నక్షత్రం, అది మధ్యాహ్నం 12:59 వరకు అయితే నడుస్తూ ఉండేది. ఆ తర్వాత నుంచి మనకి ఈ హస్త నక్షత్రం అయితే నడుస్తూ ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఈరోజు. ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఉదయం పూట తొలి జాము అండి. ఇది వచ్చేసరికి ఉదయం 6 గంటల నుంచి 8:24 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కనుక కోడి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దెబ్బలాట్లకి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పోల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కిరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులకు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకి నెమలి, నెమలి డాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కిరాయి, నెమలి మైల, తొమ్మిది వెన్న కాకి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకు అనేవి ఓడిపోతాయి. ఇక ఇది వచ్చేసరికి రెండో జామ అండి. ఇది వచ్చేసరికి ఉదయం పూట 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకిడాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, ఎరుపును మించిన గట్టికాకి, ఎర్రమైల, ఎర్ర అబ్రాసు, రసంగి డాగ, గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి చూపులకు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్లకక్రాయి, కోడి మైల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది మూడో జామ్ అండి. ఇది వచ్చేసరికి 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పింగళ, తెల్ల నెమలి, తెల్ల సేతువ, పాల అబ్రాసు, నెమలి పింగళ రసంగి, నెమలి పింగళ అబ్రాసు, నెమలి పూల, గౌడ్డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి డాగ, కోడి మైల, కోడి కక్కరాయి, నల్లబొట్ల కోడి సేతువ, కోడి పింగళ, కోడి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి ఈ మూడో జాములో మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి నాలుగో జాము 1:12 నుంచి మధ్యాహ్నం పూట 1:12 నుంచి సాయంకాలం 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కోడి కక్కరాయి, ఎరుపును మించిన కోడి కాకి, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ, కోడి గేరువ, ఎర్ర కోడి మైల, కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళ, కాకిడాగ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి. ఇది వచ్చేసరికి ఐదో జాము అండి. మనకి ఉదయం పూటలో ఇదే ఆఖరి జాము. ఇది వచ్చేసరికి 3:36 నుంచి 6 గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ముసుక్కి కాకి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డాగ, కాకి డాగ, నెమలి పింగళ ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవనేవి చూపులు అనేవి ఓడిపోతాయి. ఇంకా ఇది వచ్చేసరికి ఆరో జాము అండి. ఇది వచ్చేసరికి మనకి 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల, గేరువ, కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి అబ్రాసు, కోడి కాకి, నల్లబొట్ల సేతువ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి, నెమలి డేగ, శుద్ధ డేగ, ఎర్ర అబ్రాసు, నెమలి అబ్రాసు, శుద్ధ నెమలి, మిరప్పండు డేగ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి ఈ జాములో వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము అండి. ఇది వచ్చేసరికి 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే చింతపిక్కల కాకిడాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకిడాగ, గట్టికాకి, కాకి పింగళ, నల్లపోల, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు రసంగి, కుసుము నలుపున కక్కిరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి, తెల్ల అబ్రాసు, సేతువ, పసింగల సేతువ, నెమలి అబ్రాసు, కోడి ఎర్ర నెమలి, నెమలి పింగళ, డేగపోల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో. నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జాము అండి.
మనకి జాముల ప్రకారంగా ఇదే ఆఖరి జాము 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకిడాగ పర్లా వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి, నెమలి పింగళ, నెమలి కక్కిరాయి, నెమలి అబ్రాసు, నెమలి మైల, ఎర్ర అబ్రాసు, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కాకిడేగ, సేతువ, నల్లబొట్ల సేతువ, రసంగి, నల్లకట్టు రసంగి, పండు డేగ, మిరపండు డేగ, కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి జాముల ప్రకారంగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనము దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకి ఈ రోజు వచ్చేసరికి దక్షిణం దిక్కుగా మన కోళ్ళం కనుక వదులుకుంటే మనకి విజయం సాధించడానికి అయితే ఉండిద్ది. మనం ఒక దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదలాలి మన కోళ్ళను వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి దిక్కు అనేది. ఇక ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని